చాలా చెట్లున్నాయి, రెండింటిని మాత్రమే చెప్పుకుందాము. మేడి చెట్టు. ప్రపంచంలోని చెట్లన్నీ సూర్యోదయం తరువాత విషవాయువును విడుదల చేస్తాయి. అందుకే శాస్త్రాల్లో సాయంత్రం ఆరు గంటల తర్వాత చెట్ల కింద ఉండొద్దంటారు. అందులో ఒక చెట్టుకు మాత్రమే మినహాయింపు, అదే మేడి చెట్టు. ఎందుకంటే మేడి చెట్టు సాక్షాత్తు దత్తాత్రేయుడి చెట్టు. ఒక్కొక్క దేవాలయానికి ప్రతి ఒక్క దేవుడికి ప్రాతినిధ్యం వహించే చెట్లు ఉంటాయి. స్థల వృక్షం అంటారు. శివుడికి బిల్వ వృక్షం. ఎన్నో విష్ణు క్షేత్రాల్లో అశ్వత్థ చెట్లు ఉంటాయి. దేవతలను వృక్షరూపంలో పూజించింది పూర్వం. మొదట దేవుళ్లను నిర్గుణంగా చూశాము. ఆ నిర్గుణం ద్వారా సూర్యుడి వెలుగును గ్రహించే శక్తి ఉన్నది వేటికి? చెట్లకు. మనుషులకు తరువాత. మొదట ఉన్నది వేటికి? చెట్లకు. అందుకే ఇవి కాస్మిక్ ట్రాన్స్ఫార్మర్. ఒక ధ్యాన మందిరానికి ఉండే శక్తికి పది రెట్లు శక్తి ఒక చెట్టుకు ఉంటుంది. ఎందుకంటే అందులో కాస్మిక్ జీవం ఉంటుంది. చూడండి, ఇందులో జీవం ఉంది. దీనికి తుంచితే మళ్ళీ పెరుగుతుంది. ధ్యాన మందిరాన్ని కూల్చేస్తే మళ్ళీ వస్తుందా? రాదు. చెట్టును కత్తిరిస్తే వస్తుంది. షిరిడీకి వెళ్తుంటారు చాలామంది. బాబా తపస్సు చేసింది ఏ చెట్టు కింద? వేప చెట్టు కింద. ఇప్పటికీ ఉంది కదా. నింబావృక్షం దేనికి సంకేతం? ధన్వంతరి దేవి శక్తికి సంకేతం. ప్రపంచం మొత్తంగా ఉన్న చెట్లన్నీ వనస్పతి చెట్లే. పూర్వం నలందలో శిక్షణ పూర్తయ్యాక అక్కడ యువకులకు దారులకు ఇరువైపులా ఔషధ మొక్కలు తీసుకురమ్మని చెప్పేవాళ్ళు. అప్పుడు వాళ్ళు అడిగేవారట, ఉన్నవన్నీ ఔషధ మొక్కలే, ఏవి తీసుకురావాలని. అంటే దాని అర్థం ఏంటి? ప్రపంచంలో ఉన్న అన్ని చెట్లు ఔషధ చెట్లే. ఏదో ఒకదానికి ఔషధమే అవి. మనకు తెలియకపోవడం వల్ల వాటిని కొట్టేస్తున్నాము. తిప్పతీగ వచ్చింది ఎక్కడి నుంచి? అడవుల నుంచి. జింకలు దాన్ని మినహా అన్నీ తింటుండగా ఒకరు చూసి పరిశోధన చేయగా తెలిసింది అది అత్యంత ఔషధమని. దేవవృక్షం కథ అయ్యింది. దేవవృక్షం అంటే ఏంటి? పూలు లేకుండా కాయలు కాసేది. మేడి చెట్టు పూలు కాయడం ఎక్కడా చూడలేదు, నేరుగా కాయలు కాస్తాయి. అలాగే చంద్రుడి వెలుగులో పూలు వికసించే చెట్లు వనస్పతి. వాటికంటే కొంచెం దిగువ స్థాయి ఏవి? పారిజాతం. వనస్పతి అంటే ఔషధం. కరోనా సమయంలో పారిజాతం విలువ అందరికీ తెలిసింది. ఈ కాస్మిక్ను చెట్లు ఏం చేస్తాయి? మనం ఇలా కూర్చున్నాం వెనకకు కాస్మిక్.
చెట్టు ఒక కండక్టర్. జీవమున్న చెట్టులో విద్యుత్ ప్రవహిస్తుంది. చచ్చిన చెట్టు నాన్ కండక్టర్. పచ్చి చెట్టుకు విద్యుత్ తగిలితే షాక్ కొడుతుంది. దీనికి విద్యుత్ ఇస్తే షాక్ కొడుతుంది. అయితే చచ్చిన చెట్టుకు విద్యుత్ తగిలితే షాక్ కొట్టదు, నాన్ కండక్టర్. విద్యుత్ ప్రవహిస్తుందనేది కండక్టివిటీ సైన్సులో.
Transmission is there, it is called conductive. There is no transmission, అది non conductor.
ఇది ఒప్పుకోవాలి. ఇప్పుడు దీనిని ముట్టుకుంటాను.
Energy not created, not be destroyed. It can be transferred logic.
ఒప్పుకుంటే దీనికి వచ్చిన సూర్యరశ్మి మన దేహానికి కూడా తాకి తీరుతుంది. ఉదాహరణగా విద్యుత్ తీగల గురించి చెప్పుకున్నాము. ఆ విధంగా జీవమున్న ఏ చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసినా దాని ఫలితం లభిస్తుంది. దీన్ని వరాహమిహిర నక్షత్ర కాన్సెప్టులో చెప్పారు.